ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దివ్యాంగులందరికీ కూడా నమస్కారాలు. దివ్యాంగులకు గత ప్రభుత్వం ఏదైతే అనర్హులకి పెన్షన్లు ఇచ్చి తోటి దివ్యాంగుల్ని మోసం చేసిందో అటువంటి వారి పట్ల ఎవరైతే అనర్హుల్ని పెన్షన్ని తీసివేయాలని చెప్పేసి రాష్ట్రంలోని దివ్యాంగులందరూ కూడా కోరటం జరిగింది. ఆ సందర్భంలో నేడు ఏదైతే దివ్యాంగుల పెన్షన్లు ఉన్నాయో అర్హులకు కూడా తొలగించారని చెప్పేసి అంటున్నారు.
అన్నా అన్నా
అర్హులు ఎవరైనా సరే పెన్షన్ తొలగించినట్టయితే వాళ్ళందరికీ కూడా తిరిగి పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది.
అన్నా అనేది
అనర్హులకి గత ప్రభుత్వం ఇచ్చినందువల్ల ఈ యొక్క వెరిఫికేషన్ చేయటం జరిగింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ రోజు మాట్లాడకుండా నిమ్మక నీరెత్తినట్లు ఉన్నటువంటి వారు ఈ రోజున నిజాయితీగా దివ్యాంగుల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మీద కొంతమంది నిందలు వేస్తూ మేమేదో పోరాటం చేస్తాం మీకోసం అని చెప్పి అంటున్నారు. మీ పోరాటాలు అవసరం లేదు. ఏ పోరాటం లేకుండానే అర్హులందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది అంటున్నారు 15,000 రూపాయలు పెన్షన్లు తొలగిస్తున్నా అని చెప్పి. ఎవరైతే 6,000 రూపాయల పెన్షన్ అర్హులు ఉంటారో వారందరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. 15,000 రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారు? ఎవరైతే మంచానికి పరిమితమై ఒకరి మీద ఆధారపడి ఉంటారో అటువంటి వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం Chandrababu Naidu గారు మానవతా దృక్పథంతో వారికి ఇవ్వాలని చెప్పేసి బాధ్యతగా ఇస్తున్నటువంటి పెన్షన్ని కొంతమంది వారికి కూడా రావాలనుకోవటం దురదృష్టం.
అనేది.
ఇది వారి యొక్క పరిస్థితులకే అర్థం చేసుకొని మంచానికే పరిమితమయ్యారు. వారు ఎక్కడికి వెళ్ళలేరు, కనీసం వారి పనులు వాళ్ళు చేసుకోలేరు. అలాంటి వారు ఎవరు ఉన్నా కూడా పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మీరు చూశారు కదా, ప్రతి గడపకు వచ్చేసి 1వ తారీఖునే పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరు అభినందించాల్సింది పోయి కొంతమంది ఇద్దరో ముగ్గురో వైసీపీకి సంబంధించినటువంటి వారు దీని ఏదో అవకాశంగా తీసుకొని ఏదో చేస్తామంటున్నారు. మీరు ఏమి చేయలేరు, మీరు అవసరం లేదు. మా రాష్ట్రంలోని దివ్యాంగులందరికీ కూడా మీకు నేను ఏదైతే గత ఎన్నికల ముందు చెప్పానో వాటన్నిటినీ అమలు చేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే చూశారు కదా.